శ్రీకాకుళం జిల్లా పలాసలో మాజీ మంత్రి Seediri Appalaraju కార్యకర్తల సమక్షంలో డిజిటల్ బుక్ ను ఆవిష్కరించారు. వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. వైసీపీ కార్యకర్తలపై కూటమి ప్రభుత్వం పెడుతున్న అక్రమ కేసుల వివరాలు, అలాగే అన్యాయాలను నివేదించేందుకు వీలుగా డిజిటల్ బుక్ ను ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ సందర్భంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
chandrababu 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 నిర్వహించాలనే ఉద్దేశంతో మన వైఎస్ఆర్ కాంగ్రెస్
ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవశ్రీ మాజీ సూపర్ సిక్స్ లో ఈ మూడు ఉన్నాయన్న సంగతి ప్రజలందరికీ తెలుసు. అవి నెరవేర్చలేదని ప్రజలందరికీ తెలుసు. అయినా.
chandrababu.
అక్కడ ఎవడో డాక్టర్ చక్రవర్తి ఫోటో షేర్ చేశారట, కంప్లైంట్ ఎవడో పెడితే స్టేషన్ పిలిచేస్తారు. వాళ్ళు మాత్రం ఇష్టానుసారం మాట్లాడచ్చు మన గురించి, నా గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏది పడితే వాళ్ళు పెట్టవచ్చు. రాజ్యాంగం మారిపోయినారు పూర్తిగా. అంబేద్కర్ గారికి ఈ రాష్ట్రంలో చోటు లేదు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. అంబేద్కర్ గారి రాజ్యాంగం లేదు ఈ రాష్ట్రంలో. ఉన్నదంతా కూడా పోయికాలం ఎక్కువైపోయి red book red book red book అని అదేదో ఒక పెద్ద దీనిలో ఏముందండి, బంతి సుల్తాన్ గోడకి ఎంత స్పీడ్గా వెళ్తుందో అంతకంటే స్పీడ్గా తిరిగి వస్తుంది. వస్తుందా లేదా? ఆ టైం వరకు మనం ఆలోచన చేయాలి. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన మీకు డిజిటల్ బుక్ సంబంధించి ఓపెన్ అవుతుంది, లేదా డిజిటల్ బుక్ అనే యాప్ ఉంది మనకి ప్లే స్టోర్, మీరు డౌన్లోడ్ చేసుకుని నేరుగా నమోదు చేయొచ్చు. చేయండి, ఏం ప్రాబ్లం ఎట్లేదు. మనసా ఎస్ఐ, వజ్రపుకొత్తూరు ఎస్ఐ, అంతకు ముందు ఎస్ఐ, వజ్ర మనసాలో సస్పెండ్ అయినాడు కదా ఒక ఎస్ఐ, ఆయన Kasibugga C I, Kasibugga D S P, Mandasa I mean Kasibugga rural C I, మొహమాటం ఎట్లేదు దీంట్లో. ఇందులో ఏం మొహమాటం ఎట్లేదు. కంప్లైంట్ రేజ్ చేసిస్తే రికార్డు కింద ఉంటుంది మనకు అంతే.